Harika. I am study third class. అనగనగ రాగమతిశయించునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనముల పనులు సమకూర ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కాయమును పలికింపగవచ్చు, బహుళ శ్రద్ధ చేయి పలకవచ్చు, సారు ఒక్కడబ్బ చాలా కష్టంబుల విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదవకుండా సౌఖ్యము నుండదు, చదివి చదివి నేను సస్సుదగును, చదువు మన్నమెది చదివినా చదువుర విశ్వదాభిరామ వినురవేమ. ఐకమత్యమొకటి ఆవశ్యకం ఎప్పుడు, దాని బలమి ఎంత అయినప్పుడు, గడ్డి పెట్టి పెట్టి కట్టరా ఏ రంగు విశ్వదాభిరామ వినురవేమ. కమలముల నీట బాసిన కమలాత్ముడు రశ్మి సోకి కమలిన భంగి తమ తమ నెలలు తప్పిన తమ మిత్రులే శత్రులవుత తథ్యము సుమతి. లావు గలవాడి కంటెను భావింపగా నీతి పరులే బలవంతుండ గ్రావమ్మంతా గజమ్మును మావటివాడు ఎక్కినట్లు మహిళ సుమతి. కలిమికల లోబి కన్నను లసితంగా పేద మేలు ఇతన్ని అయిన చలి చలమ మేలు కాదు ఎంబోని కులనిధి గువ్వల చెన్న. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, సోద పదవ కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా ఇల్లైతే సుఖజాల తెలుగు బాల. కలి సంపదన తేలినప్పుడు ఇచ్చకమలాడి అన్నా తొమ్ము లేని వారలాత పరులే కష్టదినముల నే దిక్కు కాంచినప్పుడు చెయ్యి అందించి వారికి చెలిమి కాండ్రు.